నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం రాజంపేట మండలం అరగొండ గ్రామానికి చెందిన జంగం సుశీల గారికి అనారోగ్యంతో బాధపడుతూ ఆపరేషన్ తప్పనిసరి అని వైద్యులు వెల్లడించారు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న జంగం సుశీల గారి కుటుంబ సభ్యులు మన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి దృష్టికి తీసుకురాగా మదన్ మోహన్ గారు వెంటనే స్పందించి ప్రభుత్వం తరఫు నుండి చికిత్స నిమిత్తం 1,50,000 రూపాయలు LOC ఇవ్వడం జరిగింది.
ఎల్లారెడ్డి నియోజకవర్గం రాజంపేట్ మండల్ ఆర్గొండ గ్రామం. నా పేరు జునిగం భానుప్రసాద్. మా నాన్నమ్మ 15 రోజుల క్రితం ఆరోగ్యం బాగాలేక నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ చేశాము. పై చికిత్స కోసం ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి మదన్ మోహన్ గారు 1,50,000 LOC చెక్కును అందజేయడం జరిగింది. వారికి మా యొక్క ధన్యవాదములు.